కర్రీస్ ఏం చేసుకోకపోయినా పర్వాలేదు, ఆనియన్ రైతా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పైన కొద్దిగా ఫినిషింగ్కి కొత్తిమీర వేసేసుకోండి.
అందరికీ నమస్తే, welcome to T Anu's kitchen Telugu. ఈరోజు చాలా సింపుల్, చాలా టేస్ట్గా ఉండే ఫ్రైడ్ రైస్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా తయారు చేసుకునే ఫ్రైడ్ రైస్. రండి, ఈ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేయాలో చూసారు.
ఈ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం, ఇంకెందుకు లేటు, వచ్చేయండి. ఈ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ కుక్ చేసుకున్న రైస్ అనేది ఒక బౌల్తో తీసుకున్నానండి. ఇది మామూలుగా మనం బాస్మతి రైస్తో చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ రైస్తో చేసుకోవచ్చు. కానీ ఏ రైస్తో చేసుకున్నా ఇలా పొడి పొడిగా ఉండాలి. ఆయిల్ వేస్తున్నాను, దీంట్లో గీ కాదండి, ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు కావాలి అనుకుంటే గీతో కూడా చేసుకోవచ్చు, ఆయిల్తో చేసినా చాలా బాగుంటుంది. Two table spoon oil. Oil బాగా కాగిపోయిన వెంటనే కూడా ఒక ఇలియాచి, హాఫ్ టేబుల్ స్పూను సాజీరా, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లొంగు మొత్తం కూడా వేసేయండి. సాజీరా లేకపోయిందంటే జీరా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ లాంగ్గా పీసెస్ కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, లాంగ్గా కట్ చేసుకోండి. ఒకే ఒక్క పచ్చిమిర్చి, మనం రైస్ ఎంత ఉందో దీన్ని బట్టి మనం ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నా కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసేద్దాం. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి పచ్చిమిర్చి నేను ఒక రెండు తీసుకున్నానండి. మనం ఫ్రై ఆనియన్స్ తయారు చేసుకుంటే ఎలా ఉంటుందో కలరు, ఆ కలర్లో రావాలి ఆనియన్స్. ఇలా వేయకపోతే చాలండి. Table spoon ginger garlic paste add చేస్తున్నాను. దీనిలో కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయి కొద్దిగా మంచి స్మెల్ వస్తూ ఉండంగానే ఇప్పుడు మనం కొద్దిగా ఒక గుప్పుడు కొత్తిమీర, దీనికి పుదీనా అనేది కంపల్సరీ అండి, పుదీనా ఉంటేనే బాగుంటుంది దీంట్లోకి. పుదీనా మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. రండి, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి, తొందరగా వేగిపోద్ది ఇది. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత వేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. అన్నారు కదా, ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం కుక్ చేసిన రైస్ అనేది దీంట్లో కలిపేసుకుందాం. ఇంకేమీ లేదండి, అంతే. కుక్ చేసిన రైస్ కలిపేసేయండి. అసలు ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. ఇంకా అసలు మనం సోయా సాస్ కానీ ఎటువంటి యాడ్ చేయ అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేసేయండి. స్టవ్ బంద్ చేసేసుకొని రైస్ అంతా కూడా ఇలాగ ప్రెస్ చేస్తూ కలిపేసుకోండి. అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలాగ సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. మీకు కావాలి అనుకుంటే దీనిలో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, దీంతో పాటు ఇంకా మనకి కర్రీస్ కూడా ఏం అవసరం లేదండి. ఒక రైతా, ఆనియన్ రైతా తీసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నాలుగుకి షేర్ చేయండి, లైక్ చేయండి. టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. Thank you.